నలభై నలభై మంది మహిళలకు లైంగిక వేధింపులు, ఫోన్ ట్యాపింగ్లో బయటపడుతున్న వికృత కోణాలు. బా సో ఫోన్ ట్యాపింగ్లో ఎమ్మెల్యేలు, ఎంపీలే కా రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్లే కాకుండా సో మహిళలను కూడా వదలలేరు అనమాట ఈ దుర్మార్గులు. సో వీరు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళు మహిళలను కూడా వదిలే వదలలేరు, వేది లైంగిక వేధింపులు కూడా గురి చేశారని చెప్పేసి ఇక్కడ న్యూస్ ఉంది. సో చూద్దాం మొత్తం. నల్గొండ జిల్లాలో ప్రణీత్ రావుకు టీం ప్రణీత్ రావు టీం ఆగడాలు, మహిళలను బెదిరించి లైంగిక లైంగికంగా వేధించి వేధించిన కానిస్టేబుల్. రౌడీ షీటర్లతో కలిసి ల్యాండ్ సెటిల్మెంట్లు, గంజాయి కేసులో ప్రముఖ లీడర్లు బెదిరి బెదిరించి వసూళ్లు. రైట్, సో ఒకసారి ఇది పూర్తిగా చదివే ప్రయత్నం మనం చేద్దాం. సో ఇది నలభై మందికి నలభై మంది మహిళలకు లైంగిక వేధింపులు, ఫోన్ ట్యాపింగ్లో పోలీసులు వికృత కోణాలు, ప్రణీత్ రావు నుంచి special task. So phone tapping కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నల్గొండ జిల్లా కేంద్రంలో ఓ వార్ రూమ్ను ఏర్పాటు చేసి ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేసిన ప్రణీత్ రావు టీం టీంలోని ఇద్దరు కానిస్టేబుళ్లను హైదరాబాద్ పోలీసులు కొద్ది రోజుల కింద అదుపు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళను విచారిస్తే వాళ్ళని విచారిస్తే కళ్ళు బయర్లు గమ్మే నిజాలు బయటకు వచ్చాయి. ఫోన్ ట్యాపింగ్ల ద్వారా కొందరి రహస్యాలు, బలహీనతలు తెలుసుకున్న ఓ కానిస్టేబుల్ దాదాపు నలభై మంది నా దాదాపు నలభై మందికి పైగా మహిళలను లైంగికంగా వేధించినట్టు తెలుస్తుంది. సో నలభై మందికి పైగా మహిళలను వేధించుతున్నాడు అనమాట ఇతను. సో నల్గొండ కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ చేసిన టాస్క్ ఫోర్స్ టీం ఓ కానిస్టేబుల్ కానిస్టేబుల్ కీలకంగా వ్యవహరించాడు. పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు పలువురు ప్రతిపక్ష లీడర్లను ఫోన్ ట్యాపింగ్ చేసిన సదరు కానిస్టేబుల్ పనిలో పనిగా తన పని కూడా కానిచ్చుకున్నాడు. పలువురు విఐపీలో విఐపి మహిళలతో పాటు కొందరు తెలిసిన మహిళల ఫోన్ ట్యాప్ చేశాడు. సదరు మహిళల ఫోన్లు మాట్లాడినప్పుడు వారి రహస్యాలు, బలహీనతలు తెలుసుకున్న అతడు తెలుసుకున్న అతడు వారిని బెదిరించి లైంగిక వేధింపులకు పాల్పడ్డారని సమాచారం. ఇలా సుమారు నలభై మందికి పైగా మహిళలను లైంగిక లైంగికంగా వేధించినట్టు తెలుస్తుంది. అలాగే రౌడీ షీటర్లో గంజాయి, ఇతర ఇల్లీగల్ దాదా దందాలు చేసే వారి ఫోన్లను ట్యాప్ చేసి ల్యాండ్ సెటిల్మెంట్లు చేసిన చేసినట్టు సమాచారం. ఈ క్రమంలోనే ఓ పోలీస్ అధికారి గుర్రంపోడు గుర్రంపోడు సమీపంలో సుమారు పది ఎకరాల భూమి కొన్నట్టు తెలిసింది. నార్కెట్పల్లి వద్ద ఓ గంజాయి కేసులో ప్రముఖులైన ఇద్దరు లీడర్లు ఇంకొక మంది ఇంకొంతమంది వ్యక్తులను బెదిరించి భారీగా సొమ్ము చేసుకున్నట్టు సమాచారం. రైట్, సో ఇది అనమాట. సో ఎవరైతే ఉన్నారో రాధాకృష్ణరావు సంబంధించిన టీం ఎవరైతే ఉన్నారో, సో నల్గొండ ఏరియా సంబంధించిన ఏరియాలో దాదాపు నలభై మంది మహిళలను వారి ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు మాట్లాడుతున్న సీక్రెట్ మాటలు కావచ్చు, వాళ్ళ బలహీనతలు అన్నీ తెలుసుకొని సో ఇతను ఫోన్ అనేది ట్యాపింగ్ చేసి వాళ్ళని లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని చెప్పేసి ఒక నిజాలు బయటికి వచ్చినాయి అనమాట. సో ఇట్లా చూసుకుంటే ఇంకా చాలా ఇంకెన్నెన్నో ముందు ముందు బయటికి వెళ్తాయి. సో ఎప్పటికైతే వీళ్ళందరూ కస్టడీలో ఉన్నారన్నమాట. సో ఇతను ఈ లై మహిళలను లైంగ్ మహిళలను లైంగిక వేధింపులే కాకుండా ఇటు ఫోన్ ఇటు వాళ్ళతో దందాలు కానీ గంజాయిలు కానీ ఇవన్నీ చేసి, అంటే అక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరైతే ఉన్నారో కానిస్టేబుల్ దగ్గర దగ్గర పది ఎకరాల భూమి కూడా కొన్నారనమాట. సో చూడవచ్చు మనం ఎంతగానో పైసలు సంపాదించుకుంటారు వాళ్ళు. కానీ సుప్రీం అనే పేరు బయటికి వచ్చింది. కానీ ఇక ఎప్పుడు కేసీఆర్ కేటీఆర్కి నోటీసులు పంపుతారో, మంత్రి ఎర్రబెల్లికి నోటీసులు పంపుతారో ఇంకా అర్థమవుతలే. సో ఇది ప్రొలాంగ్స్ ఒక సీరియల్ లెక్క మెల్ల మెల్లగా మెల్లమెల్లగా ఈ ప్రొలాంగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో వీలైనంత తొందర వరకు ఈ కేసు క్లోజ్ చేసేసి అయిపోతుంది. ఒకవేళ మీరు మీరు ఇట్లా అనుకుంటారేమో కాంగ్రెస్ వాళ్ళు, ఈ కేసు క్లోజ్ చేసేస్తే ఇక మాకు మెయిన్ పేపర్ హెడ్లైన్ ఇంక ఇంకేముండదు అన్నట్టు అనుకుంటున్నారేమో అనిపిస్తుంది. సో కాబట్టి తొందరగా మీరు ఈ ఫోన్ ఈ కేసు అనేది తొందరగా క్లోజ్ చేసేస్తే బాగుంటుంది సార్. కేసీఆర్ కేటీఆర్ని మీరు చాలాసార్లు అన్నా మేము జైల్లో బొక్కల నూకుతాం, జైల్లోకి పంపిస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇంకెప్పుడు పంపుతారా అని చెప్పేసి చాలామంది యావత్ తెలంగాణ ప్రజలు కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి.